Saibaba వారి సమాధి ఉంది కదా, అది ఏ రకంగా చేశారు సార్? అంటే అది హిందూ సాంప్రదాయం ప్రకారమా లేకపోతే ముస్లిం సాంప్రదాయం ప్రకారమా?
సాయిబాబా ముస్లిం అని నీకు తెలుసా? వేసిన వస్త్రానికి మతాన్ని అంటగట్టకండి దయచేసి.
అరే లేదు, ఇద్దరు రెండు మతస్థుల వారు పూజించే వాళ్ళు కదా సార్.
ఈ ప్రశ్నే తప్పు. పుట్టినట్టు ఎవడు చూడు వచ్చాడయ్యా ఈ మతం ఆ మతం మాట్లాడుతున్నారు. వాడెవడో తాడు కట్టి బొమ్మను లాగుతాడు, వీడెవడో పటాన్ని కిందేసి.
ఈ మతానికి ఎందుకు పరిమితం?
ఇప్పుడు సాయినాథుడికి ముస్లిం దండం పెట్టట్లేదా? మనం చూసామా? మనకి గుడికి వచ్చి దండం పెట్టే వాళ్ళలో ముస్లిం లేరా? నువ్వు చూడలా ఆయన ముస్లింకి పుట్టినట్టు, నేను చూడలా హిందువుకి పుట్టినట్టు. చెప్పు సమాధానం. బొట్టు పెట్టుకున్న వాళ్ళంతా ముత్తైదువులా? బొట్టు లేకపోతే వైధవ్యం వచ్చినట్ట?
AADI TATTVA వీక్షకులందరికీ నమస్తే. మనము రీసెంట్గా దత్త పరంపరలో సాయిబాబా గారు ఎన్నో పరంపర అనే ప్రశ్నతో మొదలైంది. అయితే ఆ ప్రశ్న అడిగిన తర్వాత నాకు చాలామంది చాలా రకాలుగా ప్రశ్నలు వేయడం జరిగింది. దాని గురించి మళ్ళీ మనతో మాట్లాడడానికి నేను మళ్ళీ Raghava Sharma గారిని ఆహ్వానించడం జరిగింది. మన ఆహ్వానాన్ని మన్నించి ఆయన ఈరోజు మన స్టూడియోలో ఉన్నారు. మిగిలిన క్వశ్చన్స్ మనం సార్ని అడిగి తెలుసుకుందాం. సాయిబాబా గారి గురించి ఊరికే మాట్లాడుతూ కాంట్రవర్సీ క్రియేట్ చేయాలి ఏదో వ్యూస్ కోసం అని కాదు, సాయిబాబా గారి విధానంలో ఏంటి నిజాలు, వాస్తవాలు ఏంటి అనే విషయానికి వస్తే ఆ విషయాలన్నింటినీ మనం గురుగారి ద్వారా తెలుసుకుందాం అనే ఉద్దేశంతో మొదలు పెడుతున్నాం. నమస్కారం సార్.
శుభాశీస్సులు. ఇప్పుడు నాకన్నా జ్ఞానులు, మహానుభావులు, గురువులు, తర్వాత స్వామీజీలు ఎంతోమంది ఉన్నారు కదా. వారందరినీ వదిలిపెట్టి ఏమీ తెలియని ఒక మామూలు భగవత్ సేవకుడిని, ఒక మామూలు మనిషిని అయిన నన్ను పిలవడం అనేది ఒక రకంగా చూస్తే సాహసమే. అయినా సాయినాథుడి గురించి నాకు కొంత, చాలా కొద్దిగా ఆవగింజలో ఆవగింజంత మాత్రమే తెలుసు. గురు చరిత్రని పఠనం చేసిన వాడిగా, సాయిబాబా చరిత్రని పఠ పఠనం చేసిన వాడిగా ఉన్న కొద్దిపాటి జ్ఞానంతో నేను నాకున్న జ్ఞానాన్ని పంచుకుంటాను. అడుగు నాన్న.
సాయిబాబా వారి విషయంలో సాయిబాబా వారు చాలా అప్పట్లో మతపరమైన భేదాలు అనేటివి లేవు అనేసి చెప్పడం జరిగింది. మళ్ళీ ముఖ్యంగా మనం చూసుకుంటే ఆయన ఉన్న టైంలో ఎక్కువ మంది అంటే అన్ని మతస్థులు ఉండేవారు. కానీ ఇప్పుడు ఒక మతానికే పరిమితం అవడం దాని వెనుకున్న కారణం ఏంటి అసలు?
ఇక్కడ విషయం ఏంటంటే, సహజంగా యద్భావం తద్భవతి అంటారు. నువ్వు ఏ భావనతో చూస్తే నేను ఆ భావనతోనే నీకు కనిపిస్తాను అని కదా. సాయినాథుడి యొక్క సమయంలో అన్ని మతాల వారు కలిసిమెలిసి ఉన్నారు, అన్ని మతాల వారు కలిసి భజన చేశారు, అన్ని మతాల వారు కలిసి పూజలు పునస్కారాలు జాతరలు పండుగలు కళ్యాణాలు అన్నీ చేశారు.
సార్. అవును.
అది ఆనాటి కాలంలో.
Yes sir.
But so called సిస్టంలో, సోకాల్డ్ సొసైటీలో ఈయన మా దేవుడు, ఈయన మాకే దేవుడు అని కొన్ని పంది కుక్కులు ఎలాగైతే తిరుగుతున్నాయో అలాంటి మనుషుల వల్ల మనుషుల మధ్య అగాధాలు ఏర్ ఏర్పడుతున్నాయి. ఇప్పుడు సాయిబాబా ఏనాడు నేను ఫలానా కులస్తుణ్ణి, ఫలానా మతస్థుణ్ణి, నా దగ్గరికి మీరే రావాలని చెప్పాడు ఆయన ఏమన్నా?
లేదు సార్.
ఆయన ఎప్పుడూ కూడా తన వద్దకు వచ్చే వాళ్ళకి తను ఏం చేయగలడో అది చేస్తూ వచ్చాడు. తను కాపాడుతూ వచ్చాడు, తను కరుణిస్తూ వచ్చాడు. తనను నమ్మిన వాళ్ళని తన హక్కును చేర్చుకొని వాళ్ళకి ఏ రకమైనటువంటి కష్టము ఇబ్బంది ఏదొచ్చినా సరే కాపాడుతూ వచ్చాడు. అందుకే వాళ్ళందరికీ ఆ మహానుభావుడు ఒక దైవస్వరూపమయ్యాడు. ఇప్పుడు ఈయన ముస్లిం అని, ఈయన హిందూ అని ఎవరికి తోచిన విధంగా వాళ్ళు ఈ మధ్య కాలంలో మరీ ఎక్కువై చచ్చింది. మరీ నేను ఒకటి అడుగుతాను, సాయినాథుణ్ణి పూజించే వాళ్ళు హిందువులు ఎక్కువయ్యారు అని అన్న.
సార్. అవును సార్.
అంటే పూజించేవాళ్ళు ఎక్కువయ్యారు అన్నావు, తక్కువగా అయితే ఎవరు లేరు కదా.
తక్కువ అని కాదు సార్. అంటే ఈ మతానికి ఎందుకు పరిమితం అంటే మనం చూసుకున్నాం ఆ టైంలో అయితే చాలామంది ఉండేవారు.
ఉన్నారు నాన్న, చాలామంది ఉన్నారు.
మరి
ఇప్పుడు ఇప్పుడు ఏంటంటే ఇది మన సహజంగా మన హిందువుల్లో ఏంటంటే ఒక మంచి జరిగితే అది ఆనోట ఆనోట వ్యాపించి అన్ని వైపులకి వెళుతుంది.
ఎస్ సార్.
సాయినాథుడి యొక్క మహిమ అటువంటిది కాబట్టి ఎక్కువ శాతం ఆ రకంగా ఇన్వాల్వ్ అయ్యారు. ఇప్పుడు సాయినాథుడికి ముస్లిం దండం పెట్టట్లేదా? మనం చూసామా?
కానీ
మనకి గుడికి వచ్చి దండం పెట్టే వాళ్ళలో ముస్లిం లేరా?
తక్కువ కదా సార్ చాలా.
తక్కువ ఎక్కువ ఎందుకు నాన్న? అసలు నేను ఒకటే అడుగుతున్నా, ఎందుకు మనం అనుకోవాలి? మనం మనం నమ్మాం, మనం నమ్ముదాం. ఇంకొకడు తక్కువగా ఎందుకున్నాడు, ఎక్కువగా ఎందుకు లేడు అని మనం ఎందుకు అనుకోవాలి అంటున్నా. అది వాడి విధానం.
కానీ సాయిబాబా గారి విధానం మొత్తము అంటే
సాయిబాబా ముస్లిం అని నీకు తెలుసా?
ఆయన విధానం అంటే ఫకీర్ అని.
నువ్వు సాయిబాబా ముస్లింగా పుట్టాడని నువ్వు నువ్వు చెప్పగలవా? సాయిబాబా హిందూగా పుట్టాడని నువ్వు చెప్పగలవా? సాయిబాబా క్రిస్టియన్గా పుట్టాడని నువ్వు చెప్పగలవా? నాకే తెలియదు, నీకేం చెప్పను?
ఓకే.
ఆయన గురుస్థానం తెలుసు.
నేను చదివిన చరిత్రలో ఆయనకి సంబంధించిన గురుస్థానం ఒకటి ఏదైతే ఉందో దాని గురించి చదివా, ఆ జ్యోతుల గురించి చదివా, ఆ జ్యోతుల యొక్క మహిమ గురించి చదివా, ఆయన రూపం గురించి చదివా. ఫలానా ఇది పుట్టుక అని నేను చదవాల.
సార్ మన ఆయన రూపం అంటున్నారు కదా, ఆయన రూప అంటే మీరు ఇందాక అన్నారుగా,
రూపమా? ఆయన రూపాన్ని బట్టి అడుగుతున్నావా అన్నా.
ఆ రూపాన్ని బట్టే అడు అడుగుతున్నాను అనుకోండి. ఇప్పుడు ఆయన ఫకీర్ లాగా ఇది పెట్టుకుంటారు కదా సార్, మరి దాని వెనక ఇప్పుడు అది చూసైనా ఆ మతస్థులు పూజించాలి కదా సార్.
అది పట్టుకొని ఆయన ఫకీరులాగా అందరినీ భిక్షాటన చేశాడు. వాళ్ళు చేసిన పాపాల్ని భిక్షాటనగా తీసుకున్నాడు. ఆ రూపం లేకుండా చాలామంది భిక్షాటన చేస్తున్నారు. ఆ రూపం లేకుండా చాలామంది భిక్షాటన చేస్తున్నారు.
Yes sir.
చాలా అందంగా అప్పులు అడుక్కుంటున్నారు. అబ్బో సీఎంలు పిఎంలు అన్ని చోట్లకి వెళ్ళి అప్పులు అడుక్కుంటున్నారు, ముష్టెత్తుకుంటున్నారు. మరి దాన్ని ఏమనాలి? వేసిన వస్త్రం ఏదైతే ఉందో అది ఆయన వచ్చినటువంటి విధానం అంతే.
సార్
మరి ముస్లిమ్స్ కుర్తా పైజామా వేస్తారు, ఇప్పుడు నువ్వు వేసావు, ముస్లిం అయిపోతావా కా కదా?
ఇది ముస్లింలే ధరించాలని లేదు కదా సార్.
ఆ ఇప్పుడు ఆయన ధరించినంత మాత్రాన ఆయన ముస్లిం ఎందుకు అవ్వాలి?
అంటే ఆయన సార్ ఓకే మీరు ఎలా
నేను ఇందాక అదే చెప్పబోయా, యద్భావం తద్భవతి, ఎలా చూస్తే అలా కనబడతానన్నాడు. అంతే తప్ప వేసిన వస్త్రానికి మతాన్ని అంటగట్టకండి దయచేసి.
సరే ఓకే సార్. మరి Saibaba వారు విగ్రహారాధనని ఏ రోజు చెప్ప చెయ్యొద్దని చెప్పారు
ఎప్పుడు అదే చెప్తాడు.
కదా
ఆయన అవతారంలో ఏ రోజైనా నువ్వు ఆయన అవతారం గురించి తెలుసుకో.
సార్?
ఆయన తనని నమ్మండి అంటే కష్టాన్ని తొలగిస్తానని.
సరే, మీరన్న పాయింట్కి నేను ఓకే. మరి ఇప్పుడు ఎందుకు సార్ వేద మంత్రాలతోటి హారతులతోటి ఆయన విగ్రహారాధన అంటే ఆయన వద్దన్నారు, ఇప్పుడు ఎందుకు అలా చేస్తున్నారు?
నేను ఉన్నంత వరకు ఇటువంటివి వద్దు అన్నాడు, చెయ్యనివ్వలేదు, చేసుకోవాలని ఏ రోజు అనుకోలేదు.
ఓకే,
జాగ్రత్తగా చూడు నువ్వు. ఆయన ఎప్పుడైతే కృష్ణ మందిరం అంటే ఇప్పుడు కృష్ణ మందిరం, ఆనాడు మందిరం కట్టి ఈ మందిరంలో నిన్ను కూర్చో పెట్టేస్తానంటే ఆ మందిరంలో నన్ను కూర్చోబెడతావో నా రూపాన్ని కూర్చోబెడతావో అని అన్నాడు.
అది
ఒకటే అన్నాడు ఆనాడు, నేను ఇటువంటి వాటిని స్వీకరించను, నా అవతారం పూర్తయ్యే సమయానికి ఆలయం అవుతుందేమో అన్నాడు. అంటే ఏంటి? ఆలయంలో తను వచ్చి కూర్చోవాలని ఏనాడు ఆశించలేదు, కోరుకోలేదు. ఆ సాయినాథుడు ఏమన్నాడు? ఎందుకు ఇవన్నీ కృష్ణ మందిరంలో కృష్ణుణ్ణి పెడితే బాగుంటుంది అని అన్నాడు. అవతారం చాలించాడు. అందుకే ఆయన ఉన్నంత కాలం షిరిడీ గ్రామం గురించి ఎంతమందికి తెలుసు? ఆ అవతారం పూర్తయ్యాక షిరిడీ గురించి ప్రపంచానికి తెలిసింది. అదే గనక ఇప్పటి వాళ్ళలాగా ఇప్పుడు చేస్తున్న అక్కర్లేని పబ్లిసిటీ లాగా ఆనాడే ఆయన కోరుకుంటే ఇంకోలా ఉండేదేమో.
ఆయన కోరుకోలా. నిస్వార్థమైనటువంటి విధానంలో గురుస్థానానికి అసలు సిసలు గౌరవాన్ని తీసుకొచ్చినటువంటి వాడు సకల సద్గురు శ్రీ షిరిడి సాయినాథుడు. గురువు అంటే ఆయన, ఆయనే సద్గురువు.
సార్, అయితే ఆయన ఫకీర్ లాగా జీవనశైలిని కొనసాగించారు. ఆ ఫకీర్ జీవన శైలి నుంచి ఇప్పుడు దైవాలయ వైభవం వరకు రావడం జరిగింది. అది ఆయన తత్వానికి విరుద్ధమా?
ఆయన వచ్చాడా? ఆయన వచ్చాడా?
అంటే ఇది అదే సార్ నేను అడిగేది.
వీళ్ళు తెచ్చారా? ఆయన వచ్చాడా? వీళ్ళు తెచ్చారా? ఆయనను తప్పు పట్టే అర్హత మనకుందా? ఈ ప్రశ్నే తప్పు, ఈ ప్రశ్నే తప్పు.
నేను కేవలం నేను అడగ సార్
ఎందుకో తెలుసా?
సార్
ఆయన తెచ్చుకోవాలా? ఒరే నాకు గుడి కట్టండిరా, ఒరే నాకు వేదమంత్రాలతో పూజలు చేయండిరా, ఒరే నాకు అభిషేకాలు ఆయన అడిగారా? అడగల. ఆయన ఉన్నంతకాలం అడగల. మనం చేస్తున్నాం, మనమే చేస్తున్నాం. మనం చేస్తూ ఎవరో ఏదో మాట్లాడుతుంటే మనం మౌనంగా ఉంటున్నాం.
సార్ మరి ఇది ఆయన తత్వానికి విరుద్ధమే కదా సార్.
ఆయన తత్వానికి విరుద్ధమే చేస్తున్న వాళ్ళనే అంటావు నువ్వు.
అదే అందుకే సార్ సార్
ఇప్పుడు నేను నేను ఒకటే చెప్తున్నా, నేను ఇప్పుడు నాకు ఒక కొడుకున్నాడయ్యా, నాకు కొడుకున్నాడు, నేను సద్బ్రాహ్మణ వంశంలో పుట్టా, నువ్వు అలానే ఉండాలి అంట.
సార్
వాడు పోయి ఇంకెవరినో కులాంతర వివాహం చేసుకొని వచ్చి డాడీ ఇదిగో నీ కోడలు అని అంటాడు. ఇప్పుడు నేనేం చేయాలి?
ఏ
నవరంధ్రాలు మైనం కూరుకొని కూర్చోవాలి వాడు బాగుండాలి అంటే, అంతే తప్ప ఇంకొక ఆలోచన చేయకూడదు. లేదు నువ్వు ఇలా చేసావు అలా చేసావు అని అన్నాను అనుకో, ఎవడు సుఖపడతాడు? వాడు సుఖపడతాడా? నేను సుఖపడతానా?
లేదు
ఆ అమ్మాయి సుఖపడుతుందా?
కరెక్ట్
గొడవలు కొట్లాటలే కదా. ఇప్పుడు చెప్పు, కన్నది నేను, నా కొడుకు, నేను పెంచి పెద్ద చేశాను, నేను ఒక జీవితం ఇచ్చాను, నన్ను కాదని వాడు ఇంకోళ్ళని చేసుకున్నాడు.
సార్
అలాగే ఆయన వద్దన్నాడు, నాకు అక్కర్లేదన్నాడు, ఆయన ఉన్నంతకాలం అలానే ఉన్నాడు. ఆయన తదనంతరం వీళ్ళంతా చేస్తున్నారు. ఇప్పుడు వీళ్ళు భక్తితో చేస్తున్నారా, ఇష్టంతో చేస్తున్నారా, ఆయన కరుణించి కటాక్షించి కాపాడుతున్నాడని చేస్తున్నారా? ఆయన అడిగితే చేస్తున్నారా?
లేదు.
కాదు. వీళ్ళు వాళ్ళ తృప్తి కోసం, వాళ్ళని కాపాడే భగవత్ స్వరూపంగా వచ్చిన సాయినాథుడి కోసం మేము చేస్తున్నాం అని వీళ్ళు చేస్తున్నారు. కాబట్టి తప్పు పట్టడానికి మనకు అర్హత లేదు.
సాయిబాబా ఒక మతపరానికే పరిమితం అయ్యాడనేసి అన్నాను కదా. అయితే ఆ పరంపరలో ముస్లింలకు ఆ పూజల హక్కులు అనేటివి ఇవ్వలేదా? లేకపోతే మన వాళ్ళే అవి తీసుకో సార్?
నేను మళ్ళీ చెప్తున్నాను, నువ్వు చూడలా ఆయన ముస్లింకి పుట్టినట్టు, నేను చూడలా హిందువుకి పుట్టినట్టు.
లేదు, ఇద్దరు రెండు మతస్థుల వారు పూజించే వాళ్ళు కదా సార్.
నేను అదే చెప్తున్నా నాన్న నీకు, మనం చూడనప్పుడు ఆయన ఫలానా మతానికి చెందిన వాడని మాట్లాడడానికి మన అర్హత లేదు.
సార్ సార్ లేదు
వేసుకున్న వస్త్రాన్ని బట్టో, వేసుకున్న అదేంటి ఆ కఫ్నీని బట్టో మనం మాట్లాడకూడదు.
మనం మాట్లాడకూడదు. బొట్టు పెట్టుకున్న వాళ్ళంతా ముత్తైదువులా ఈరోజు? చెప్పు సమాధానం.
లేదు.
బొట్టు పెట్టుకున్న వాళ్ళంతా ముత్తైదువులా? బొట్టు లేకపోతే వైధవ్యం వచ్చినట్ట?
లేదు. అది కల్పితాలు సార్. ఈ సార్.
ఇది కూడా అంతే. సమాధానం నీ దగ్గరే ఉంది. ఆయన హిందువులే చెయ్యాలి, ముస్లిమ్స్ చెయ్యకూడదని ఏ రోజు అనలా. అందరూ నా వాళ్లే, అందరూ నా కుటుంబమే, అందరికీ నేనున్నాను అంటూ కాపాడినవాడు సాయినాథుడు. ఎవడు చూడొచ్చాడయ్యా ఈ మతం ఆ మతం మాట్లాడుతున్నారు?
ఆ!
వాడెవడో తాడు కట్టి బొమ్మలు లాగుతాడు, వీడెవడో పటాన్ని కిందేసి కాలుతో తొక్కుతాడు. ఆ తండ్రి మీ గుండెల మీద మనం ఆడుకుంటాం మన చిన్న పసితనంలో, అలా ఆయన భావిస్తాడు.
సార్ మరి సాయిబాబా గారి బోధనలు మతరహిత ఆధ్యాత్మిక వైపు ఉండే. చాలా చాలా మటుకు మనం విన్నప్పటికీ. కానీ ఇప్పుడెందుకు ఆయన చుట్టూ వ్యాపార ఇవన్నీ అంతేనా?
వాళ్ళ స్వలాభం, వాళ్ళ స్వలాభం, వాళ్ళ స్వార్థం, వేరే ఏముంది?
ఆ!
ఏమైనా ఉందా? ఆయనకి ఏమన్నా వస్తోందా? ఆయనకి ఏమన్నా ఇస్తున్నారా? ఆయన పేరు చెప్పుకొని జీవితాలు, కుటుంబాలు, వ్యవస్థలే బతుకుతున్నాయి కదా నాన్న.
అదే సార్.
అవునా? ఒప్పుకుంటావా లేదా?
ఒప్పు
సాయిబాబా విగ్రహం ఒక్కటి పెట్టి ముందు ఓ చిన్న పాక వేస్తాడు, తర్వాత గుడి పేరుతో చందాలు వసూలు చేస్తారు, తర్వాత గుడి కట్టి రూములు అంటారు, తర్వాత షాపులు అంటారు, తర్వాత అదంటారు ఇదంటారు. ఆ రకంగా అదొక ఒక పెద్ద క్షేత్రంగా మారుస్తారు. అంటే ఇప్పుడు సాయిబాబా జోబులోకి వెళ్తుందా, సాయిబాబా అకౌంట్లోకి వెళ్తుందా? కాబట్టి దయచేసి ఒక గురుస్థానంలో మనిషి ఎలా ఉండాలి అని చూపించిన మహామహిమాన్విత రూపం సకల సద్గురు శ్రీ షిరిడి సాయినాథుడు. దయచేసి ఆయన్ని కూడా ఈ దిక్కుమాలిన వ్యాపారాలలోకి లాగి పాపం చేసి నా చేత పాపం చేయించకండి.
సార్ ఫైనల్‌గా ఒక క్వెషన్. ఇప్పుడున్న అంటే ఇప్పటి నుంచి ఇన్ ఫ్యూచర్ గూడా సాయిబాబా వారి తత్వం సర్వమత సమానత్వం అనేది స అందరిని సమానంగా చూడాలని అంటారు గదా!
సమ్మేళనం అంతే అంతే అంతే.
ఇన్ ఫ్యూచర్ గూడా అలానే ఉంటుందా? లేకపోతే ఒక మతానికే పరిమితమై ఉంటుందా? మీ మీ ఉద్దేశంలో?
ఎప్పటికీ ఒక మతానికి పరిమితం కాదు,
అంతే.
ఎప్పటికీ కాదు,
సబ్కా మాలిక్ ఏక్ హై.
అంతే, ఎప్పటికీ కాదు.
<chuckles> ఓకే.
నువ్వు బాబా గుడిలో చూడు, దుని దగ్గర ఉండేవాళ్ళని చూడు, గుడి బయట పూలు కొబ్బరికాయలు అమ్మేవాళ్ళని చూడు, ఆ లెండి వనం అని చెప్పి పెట్టి దాన్ని శుభ్రపరిచే వాళ్ళని చూడు.
Sir.
అక్కడ హిందువులు ఉంటారు, ముస్లిమ్స్ ఉంటారు, క్రిస్టియన్స్ ఉంటారు, అందరూ ఆ నీడలో బ్రతుకుని వెళ్ళదీస్తూనే ఉంటారు. ఆయన ఎప్పుడూ కూడా నేను ఈ మతం అని చెప్పలా, ఏనాడు ఈ మతం నుంచి వచ్చాడు అని నిఘంటువు లేదు. కాబట్టి ఆయన సబ్కా మాలిక్ ఏక్ హై, అంతే.
Okay sir. Sir Sai నా నాకున్న డౌట్ ఏంటనంటే ఇప్పుడు సాయిబాబా వారి సమాధి ఉంది గదా! అది ఏ రకంగా చేశారు సార్? అంటే హిందూ సాంప్రదాయమా?
ఇప్పుడు కనబడుతున్నటువంటిది కాదు.
ఓకే. ఇప్పుడు మనం చేసేది?
దా ఆ లోపల అంతర్భూభాగంలో వేరేది ఉంటుంది అది.
ఓకే.
తర్వాత ప్రశ్న ఏంటి?
అంటే అది హిందూ సాంప్రదాయం ప్రకారమా? లేకపోతే ముస్లిం సాంప్రదాయం ప్రకారమా? ఏ విధంగా చేశారు?
ఆయన హిందూ. ఇప్పుడు ఇప్పుడు నువ్వు అడిగిన ప్రశ్నలో రెండు సమాధానాలు వస్తాయి.
చెప్పండి.
నా అవతారం చాలించిన తర్వాత నన్ను ఈ ద్వారకామాయి దగ్గరే, నన్ను ఇక్కడే ఈ స్థానంలోనే నా భూగర్భంలో ఉంచండి అని అన్ని వైపులా అన్ని మతాలకి సంబంధించినటువంటి సూచికలను ఉంచండి అన్నాడు కదా.
ఓకే.
మరి ఇప్పుడు పైన గోపురం కట్టారు, పైన హిందువా కింద ముస్లిమా?
అది
సూచికలు పెట్టిన వాళ్ళు క్రిస్టియన్సా? ఏ మతం?
అన్ని మతాలు ఉన్నాయి సార్.
సబ్కా మాలిక్ ఏక్ హై.
ఓకే. అంటే ఇప్పుడు అదే మసీదా సార్ యాక్చువల్లీ?
అది మసీదు కాదు.
ఓకే. అంటే చాలా మంది ఆరోపిస్తారు. ఆ మసీద్‌లోనే ఆయన ఉన్నాడు. దాన్ని పైన శిఖరం సార్.
ఇప్పుడు ఇప్పుడు భూమిలో నువ్వు ఉంచితే మసీద్ అంటారు, అవునా?
అవును సార్.
మరి హిందువులు లేరా భూమిలో దా పెట్టేవాళ్ళు?
అంటే ఉ ఉన్నారు సార్.
ఉన్నారా లేరా నీకు తెలుసా?
ఉన్నారు.
ఉన్నారు కదా.
ఉన్నారు.
ఇప్పుడు వాళ్ళు ముస్లింలా?
అలా <chuckles>
నువ్వు అడిగిన ప్రశ్నలోనే ఉంది సమాధానం.
Yes sir.
ఆయన ఇప్పుడు ముస్లిం అనేటటువంటి విధానంలో ఆయనని పూడ్చినారా నీ భాషలో, లేదా ఇలా చేశారా అనే ఒక అనుమానం ఉంది. అడిగావు, నేను ఒక్కటే చెప్పా, ఆయనే నా జన్మ పూర్తయిపోయింది, నా అవతారం పూర్తయిపోయింది, నన్ను ఇక్కడే ఉంచండి భూగర్భంలో పెట్టి నా చుట్టూతా అన్ని మతాలకి సంబంధించినటువంటి సూచికలు పెట్టండి అని అన్నాడు. గోపురం కట్టండి అనలా.
ఓకే.
మన వాళ్ళు ఏం చేశారు, మరో అడుగు ముందుకేసి దాన్ని పెద్ద ఆలయంగా మార్చారు. ఇప్పుడు పైన ఉన్న గోపురం చూస్తావా, మధ్యలో ఉన్న సూచికలు చూస్తావా, భూగర్భంలో ఉన్న సాయినాథుడిని చూస్తావా? నాన్న దయచేసి మతాల మధ్య చిచ్చులు పెట్టే కొన్ని పందికుక్కులకి నేను చెప్పే మాట ఒక్కటే, తెలిస్తే ఖచ్చితమైన ఆధారంతో తెలియపరచండి, లేకపోతే ఇది భగవత్ నిర్ణయం అని భావించండి.
ఓకే.
అంతే తప్ప మీ దేవుడు మా దేవుడు ఏమిటి నా బొంద? దేవుడు భగవంతుడు, ఆయనే ఆది, ఆయనే మధ్యం, ఆయనే అంతం, ఆయనే మూలం.
ఉంటాం.
సర్వ సకల వ్యాప్తిలోనూ వ్యాప్తిగా చెంది ఉన్నవాడు భగవంతుడు, అంతే.
ఓకే.
దీనికి ఇంకా వేరే ఏముందా? ఏమైనా ఉందా?
ఓకే.
ఏం నాన్న, భగవంతుణ్ణి కూడా ఈ రూపం నీది, ఈ రూపం నాది వద్దు నాన్న. వేసుకున్న వస్త్రాలు లాంటివే ఆయన రూపాలు. నిర్వికారుడు, నిరాకారుడు, ఎక్కడ ఒక ఒక పేరుతోనో ఒక రూపుతోనో ఒక విధానంతోనూ ఉండేవాడు కాదు భగవంతుడు.
సకల లోకాలలోనూ వ్యాప్తి చెంది ఉన్నాడు. ఎవరి నమ్మకం వాళ్ళది, ఏ అవతారం దానికి సంబంధించిన విధానం దానిది. గురువు అంటే ఎలా ఉండాలి అని చూపించినటువంటి రూపం సకల సద్గురు శ్రీ షిరిడి సాయినాథుడు. ఆయన ఉన్నంతకాలం ఏమన్నా భోగభాగ్యాలున్నాయా?
లేవు సార్.
ఏమైనా ఆడంబరాలున్నాయా? ఏమైనా ఈ ఈ ఉత్సవాలున్నాయా? ఏమైనా పట్టు పీతాంబరాల ఊరేగింపులున్నాయా? ఏ ఒక్కటన్నా జరిగిందా? ఇవాళ బతికుండగానే వెండి రథాల్లో తిరుగుతున్నారు కదయ్యా, అది కాషాయం కట్టుకొని, కాషాయం కట్టుకొని సన్యసత్వం తీసుకొని ఆశ్రమవాసంలో ఉండాల్సిన వాళ్ళు వెండి రథాల్లో ఊరేగుతున్నారు.
<chuckles> ఎస్.
ఇదెక్కడి ధర్మం? ధర్మ విరుద్ధం,
ఈ ఈ మధ్యకాలంలో మనం చూస్తున్నాం సార్ చాలా మటుకు సార్.
ధర్మ విరుద్ధం. ఇది ఎవరు అడిగి చావరే?
<chuckles>
ఆశ్రమవాసం సన్యసత్వం తీసుకున్న వాళ్ళు సుఖాన్ని త్యజించి బ్రతకాలి. వెండి రథాల్లో పూలతో జల్లించుకుంటూ ఊరేగింపుగా వస్తూ ఆనందంగా నాలుగు మాటలు చెబుతూ రెండు పక్కల ఏసీలు పెట్టుకొని ఏమిటి ఇదంతా?
నేల మీద కూడా పడుకోవట్లేదు సార్. <chuckles> అదే సార్.
ఏమిటిదంతా? కాబట్టి ఇప్పుడు మరి నేను ఎవరిని ఏమనాలి? ఉందా అర్థం ఏమన్నా? వీళ్ళు హిందువులు అని చెప్పుకుంటున్నారు. ఆయన ఏనాడు చెప్పుకోవాలా? ఏనాడు చెప్పుకోవాలా? నేను హిందువుని అని చెప్పుకుంటున్న వాళ్ళని ఒక్కటే అడుగుతున్నా, సన్యసత్వం తీసుకొని ఆశ్రమవాసం తీసుకున్న వాళ్ళు సుఖాన్ని అనుభవించచ్చా?
చదివించి.
సంతోషకర జీవితాన్ని అనుభవించచ్చా? చెప్పగలరా ఎవరన్నా? మన హిందువుల్లోనే ఇటువంటి విభేదాలు తెస్తున్న కొన్ని నీచపు మనుషుల విధానాన్ని పక్కన పెట్టండి. హిందువుల్లో ఉన్న ఐక్యతని నాశనం చేయకండి. హైందవ సాంప్రదాయానికి ప్రాణం పోయండి. హిందూ సభ్యత సంస్కారం, హిందూ సాంప్రదాయానికి తిరిగి ప్రాణం పోసి నిలబెట్టుకునే ఆలోచన చెయ్యండి. మనుషుల మధ్య గొడవలు తీసుకురాకండి. ఇది నేను కోరుకునేది. మనుషులం, తదుపరి హైందవులం, తరుప తరువాత ఆధ్యాత్మిక సౌరభాలు వెల్లివిరియాల్సినటువంటి విధంగా శ్రమించాల్సినటువంటి వాళ్ళం. ఏం జరుగుతోంది? ఏం జరిగింది? కాబట్టి దయచేసి సాయినాథుడి యొక్క మూలాలు తెలుసుకునే ప్రయత్నంలో మనం తప్పుగా మాట్లాడకూడదు, తప్పుగా ఆలోచించకూడదు. మనకి తెలిసింది తెలిసింది మాట్లాడాలి, తెలియంది నేనైతే సిగ్గు లేకుండా చెప్తాను, నాకు తెలియదు అని.
ఓకే
తెలిసింది చెప్పడానికి అసలు సిగ్గుపడను. కాబట్టి ఈ విషయంలో మాత్రం నాన్న ఒక్క మాట చెప్తాను, సాయినాథుడి యొక్క విధానం గురుతత్వం.
సార్. ఓకే.
నేను భగవంతుడని ఏనాడు చెప్పుకోవాలా? అరే మామూలుగా దేవుడు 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 అని చెప్పి తీసుకెళ్ళి ఎక్కడో పెడతారు. ఆ తర్వాత ఆ టీవీ నైనో ఎన్టీవీనో టీవీ ఫైవ్ ఏబిఎన్నో వీడో దొంగముండా కొడుకు అని చెప్పి మళ్ళీ టీవీలో వేస్తారు. వాడికి జైలు శిక్ష పడి ఏ రే రేప్ కేసో పోక్సో కేసో మీద వాడు జైల్లో ఉంటాడు. వాడికి ప్రధానమంత్రితో సహా అందరూ పడి పడి దండాలు పెట్టిన వీడియోలు రికార్డులు బయటకు వస్తాయి. ఇప్పుడు ఏం చేయాలి ఈ ప్రజల్ని?
<chuckles>
వద్దు నాన్న, అనవసరంగా. ఒక చక్కని శకం అది. ఆయన ఉన్నంతకాలం అందరికీ అందుబాటులో ఉండి అందరినీ కాపాడి తన అవతారాన్ని చాలించిన వాడు సకల సద్గురు శ్రీ షిరిడి నాయకుడు సాయినాథుడు. అటువంటి ఆ మహానుభావుణ్ణి కుదిరితే తలుచుకుందాం, కుదిరితే స్మరించుకుందాం, కుదిరితే చేతులు జోడించి ప్రార్థించుకుందాం. అంతే తప్ప మిగతా విషయాలు మాట్లాడి మనల్ని మనం కించపరుచుకోవద్దు, మనల్ని మనం తక్కువ చేసుకోవద్దు. మనం హిందువులం, మనం ఏం చేయాలి? మనకున్నదాన్ని పది మందికి పంచాలి, మనకున్నది పది మందికి చూపించాలి, మనకున్నది పది మందితోనూ అవగాహన చేసుకునే విధంగా ఉండాలి, పది మందిని హక్కున చేర్చుకునేటటువంటి విధానంలో హైందవ సాంప్రదాయం ఉంది.
Yes
కానీ దానికి పూర్తి విరుద్ధంగా చేస్తున్నారు ఈ రోజుల్లో. ఇది నేను బాధపడేది. మీ మాధ్యమం ద్వారా చెప్పేది ఒక్కటే,
sir.
మనమంతా ఒక్కటే. ఆకలేస్తే అన్నం తింటాం, నిద్ర వస్తే నిద్రపోతాం, దాహం వేస్తే మంచినీళ్ళు తాగుతాం. మనిషిగా అరిషడ్ వర్గాలకి లోబడి మానవ జన్మ అనుభవిస్తున్నాం. అటువంటి అందరం ఆలోచించాల్సింది ఏంటంటే మన మనం ఇతరులను గౌరవిద్దాం, మన జీవితంలో మనం ఆనందంగా ముందుకెళదాం. ఇంతే నేను చెప్పేది.
Thank you sir, thank you so much.
శుభాశీస్సులు నాన్న.
Saibaba వారి విషయంలో Raghava Sharma గారు మనకున్నటువంటి కొన్ని ధర్మ సందేహాలకు ఆయన సమాధానం చెప్పడం జరిగింది. వాటిని వాటి విషయంలో మీ అభిప్రాయాలను వెంటనే కామెంట్ రూపంలో తెలియజేయండి. మరొకసారి మీరు అడిగిన ప్రశ్నలను మళ్ళీ నేను సార్ని అడిగి మళ్ళీ మనం ఇంకో ఎపిసోడ్ చేయాలని కోరుకుంటున్నాము. అప్పటి వరకు చూస్తూనే ఉండండి AADI TATTVA.